Guntur Kaaram cinema ఆడే థియేటర్ల వద్ద ఆందోళన చేశారు. సినిమాలో సమాజానికి చెడు సంకేతాలు ఇచ్చే విధంగా ఉందని నగరంలోని తిరుమల థియేటర్ వద్ద ఆందోళనకారులు నిరసన వ్యక్తం చేశారు. సినిమాల్లో పాటల్లో కూడా అసభ్యకర పదాలతో పాటు ప్రతి నాయకులుగా నటించిన నటులు జగపతి బాబు, సునీళ్లకు ప్రముఖ కమ్యూనిస్ట్ సిద్ధాంతకర్తలైన కార్ల్ మార్క్స్ మరియు ఐవి లెనిన్ల పేర్లు పెట్టడాన్ని నిరసిస్తూ వామపక్ష విద్యార్థి, మహిళా, యువజన సంఘాల నేతలు ఆందోళన చేపట్టారు. ఒక్కసారిగా ఆందోళనకారులు థియేటర్లోకి దూసుకువెళ్లి ఆందోళన చేశారు. దీంతో థియేటర్ వద్ద ఉద్రిక్తతల నడుమ సినిమా డైరెక్టర్ త్రివిక్రమ్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఇక వెంటనే ప్రముఖుల పేర్లు కుర్చీ మడత పెట్టే పాటను తొలగించాలంటూ వారు డిమాండ్ చేశారు.
మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా శ్రామిక ప్రజల ప్రియమైనటువంటి నేస్తాలుగా, ప్రియమైన నాయకులుగా ఉన్నటువంటి మార్క్స్, లెనిన్ పేర్లను గుంటూరు కారం సినిమాలో విలన్లకు పెట్టడం అనేటువంటిది సరైనటువంటిది కాదు అని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. అయ్యా త్రివిక్రమ్ గారు, మీకు నిజంగా డబ్బే ధనార్జనే ధ్యేయంగా ఉంటే కార్పొరేట్ సమాజంలో మీరు గతంలో తీసినటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మార్క్సిజానికి, కమ్యూనిస్టులకు, అలాగే కమ్యూనిస్టు నాయకులకు వస్తున్నటువంటి పేరు ప్రఖ్యాతల్ని మీరు ధనార్జన ధ్యేయంగా దండు దండుకోవడం కోసము ఈరోజు విలన్లకు పెట్టడం అనేటువంటి సమంజసం కాదు. మీ బుద్ధి చాలా చితికిపోయింది. మీకు సంబంధించినటువంటిది చాలా వెనుకబాటుతనానికి గురయ్యారు. మీరు ప్రజల మనోభావాలు తెలుసుకోవడంలో వెనుకబాటుతనానికి గురయ్యారు. మీరు నిజంగా మీరు ప్రజల కోసం ఆలోచించేటువంటి వాళ్ళైతే, నిజంగా మీరు శ్రామిక ప్రజల శ్రామిక ప్రజలకు తరపున ఉండేటువంటి పక్షాన ఉంటే ఇలాంటివి చేయడం అనేటువంటి సరైనటువంటి కాదు. మీరు యువతను పెడదారి పట్టేటువంటి విధంగా ఈ సినిమాలో పేర్లు పెట్టడమే కాకుండా కుర్చీ కుర్చీ మడత పెట్టేటువంటి బూత్ సాంగ్ను కూడా ఇక్కడ చేర్చారు. విద్యార్థుల్ని అలాగే యువతను పెడదారి పట్టేటువంటి విధంగా మీరు చేయడం జరుగుతూ ఉంది. తక్షణమే ఇలాంటి మీరు వ్యతిరేక చర్యల్ని ఆప్ ఆఫ్ చేయకుండా ఉంటే భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది.
గుంటూరు కారం సినిమాలో సునీల్కి జగపతి బాబుకి పెట్టినటువంటి పేర్లు కారల్ మార్క్స్, లెనిన్ పేర్లని తక్షణమే తొలగించాలి అని చెప్పేసి అని వామపక్ష విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ తిరుమల థియేటర్ ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. తక్షణమే త్రివిక్రమ్ కావచ్చు, అదేవిధంగా ఈ సినిమా హీరో నటించినటువంటి హీరోకి తెలియదా ఈ కారల్ మార్క్స్, లెనిన్ అని ఇద్దరు ప్రముఖ మేధావులు ఒక పెట్టుబడిదారీ వ్యవస్థని ముందుగానే ఊహించినటువంటి ఊహించి ఒక కమ్యూనిస్టు ప్రణాళిక నిర్మాణ నిర్మాణాత్మక కలిగినటువంటి నిర్మాణానికి ఒక పుస్తకాన్ని ఈ దేశ ఈ ప్రపంచానికి అందించినటువంటి మహనీయులని ఇవాళ ఒక కించపరిచే విధంగా ఇవాళ ఈ సినిమాలో వాళ్ళని చూపించడం జరుగుతూ ఉంది. తక్షణమే త్రివిక్రమ్ స్పందించాలి. అదేవిధంగా స్పందించి ఈ సునీల్కి అదేవిధంగా జగపతి బాబు పెట్టినటువంటి కారల్ మార్క్స్ లెనిన్ అనే పేర్లను తొలగించి సెన్సార్ బోర్డు జోక్యం చేసుకొని తొలగించాలని చెప్పేసి అని వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇప్పటికైనా స్పందించి తొలగించకపోతే భవిష్యత్తులో ఈ గుంటూరు కారం సినిమాను కూడా నిలిపివేయాలని చెప్పేసి అని ఈ రాష్ట్ర వ్యాప్త